హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజైతే నేను ఒక సమ్మర్లో మన పిల్లల్ని మనం ఎలా జాగ్రత్తగా కాపాడుకోవాలో, దానికి మనం చేయాల్సిన అంటే పేరెంట్స్గా మన బాధ్యత ఏంటి, వాళ్ళకి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఎలాంటి లిక్విడ్స్ ఇవ్వాలి, అంటే వాటర్ రూపంలో కానివ్వండి, ఇంకా ఏవే ఫుడ్ పెడితే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారో ఆ కొన్ని కొన్ని టిప్స్ గురించి అయితే మీతో మాట్లాడద్దామని వచ్చేసానండి. సో ఫస్ట్ అవి తెలుసుకునే ముందు రెగ్యులర్గా మీ పిల్లలకి మీరు ఇచ్చే ఫుడ్ కంటే కూడా, లిక్విడ్స్ కంటే కూడా రెండింతలు ఎక్కువ ఫుడ్ని, ఎక్కువ లిక్విడ్స్ని వాళ్ళకైతే మనము ప్రొవైడ్ చేయాలి. ఎందుకనుకుంటున్నారా? ఈ సమ్మర్లో మన పిల్లలు కానివ్వండి, మనం కానివ్వండి, ఎక్కువ డీహైడ్రేట్ అయిపోతాం. అంటే ఎండ దెబ్బకి మన బాడీలో ఎక్కువ స్వెట్ అనేది పోతుంది కాబట్టి, చెమట ఎక్కువ పోతుంది కాబట్టి మనము వాటర్ని అయితే మోస్ట్లీ ఎక్కువ శాతాన్ని తీసుకోవాలి. ఇప్పుడు రెగ్యులర్గా ఒక 2-3 బాటిల్స్ తీసుకుంటున్నారనుకోండి, ఈ సమ్మర్లో మాత్రం మనము ఒక 5-6 బాటిల్స్ కంపల్సరీ వాటర్ని అయితే తీసుకోవాలి. ఇది ఫ్రీయే కదండి, దీనికోసం మనం ఏం ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మనము వాటర్ని ఎక్కువ తీసుకోవాలి, మన పిల్లలకి ఎక్కువ ఇవ్వాలి. వాళ్ళు తాగకపోయినా మనమే గుర్తు చేస్తూ ఉండాలి వాళ్ళకి. So next coconut water. So coconut water చాలామంది పిల్లలు ఇష్టంగా తాగుతారు, బట్ కొంతమంది పిల్లలు కష్టంగా తాగుతారు, కొంతమంది అయితే అస్సలు తాగరు. కానీ వాళ్ళకి కనీసం ఒక వీక్లీలో అంటే వారానికి 2 సార్లైనా కనీసం మనము కోకోనట్ వాటర్ అనేది, కొబ్బరి నీళ్ళు అనేవి తాగించాలి. సో నెక్స్ట్ వచ్చేసి జ్యూసెస్ కానివ్వండి, ఇప్పుడు బత్తాయి కానివ్వండి, ఏదైనా ఆరెంజ్ కానివ్వండి, వాటర్ మెలన్. ఇప్పుడు వాటర్ మెలన్ అయితే సమ్మర్లో మనకు చాలా తక్కువ ధరకే దొరుకుతున్నాయి కదండి. సో ఆ వాటిని తీసుకురండి, వాటిని పీసెస్గా కట్ చేయండి, వాటిని లేదంటే జ్యూస్ లాగా చేయండి. అంటే వాళ్ళకి ఏదైతే వాళ్ళు ఇష్టంగా తీసుకుంటారో ఆ రకంగా మనం జ్యూస్ కానివ్వండి, పీసెస్ కానివ్వండి, వాళ్ళకి ఎక్కువ వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫ్రూట్స్ని అయితే వాళ్ళకి మనం అందచేయాలి. సో అలాగే బటర్ మిల్క్, మన ఇంట్లో అందరి ఇంట్లో పెరుగు అయితే కంపల్సరీ ఉంటుంది కదా. సో మనమైతే పెరుగుని కాస్త వాటర్ అంటే మజ్జిగలాగా బాగా చిలికి దాంట్లో కొద్దిగా కావాల్సిన ఉంటే కొద్దిగా మసాలా అంటే ఏదో మసాలా కాదండి, జస్ట్ కొంచెం కరివేపాకు, కొద్దిగా అల్లం, ఒక్క పచ్చిమిరపకాయలో అంటే చిన్న పీస్ కట్ చేసి దాంట్లో వేసుకుంటే కొద్దిగా ఫ్లేవర్డ్ మిల్క్ లాగా ఉంటాయన్నమాట. అంటే నార్మల్ బటర్ మిల్క్ తాగకుండా కొంతమంది ఫ్లేవర్ కొంచెం ఫ్లేవర్ తగిలినా ఇష్టంగా తాగే వాళ్ళు ఉంటారు. లేదు మాకు అది అవసరం లేదనుకుంటే నార్మల్ బటర్ మిల్క్ కంపల్సరీ పిల్లలకి అలవాటు చేయండి ఈ సమ్మర్లో. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలండి, మనము మన పిల్లల్ని హెల్తీగా కాపాడుకోవచ్చు.
చాలామంది తల్లిదండ్రులు చేసే తప్పేంటంటే ఇవన్నీ ఏమి ఇవ్వకుండా జస్ట్ ఫీవర్ వచ్చిందని, కోల్డ్ వచ్చిందని చెప్పి ఈజీగా ఊరికి డాక్టర్స్ దగ్గరికైతే తీసుకుని వెళ్ళిపోతుంటారు. సో అలాంటి పేరెంట్స్ అంతా కొద్దిగా శ్రద్ధ తీసుకొని కొంచెం మీ పిల్లలకి ఇవన్నీ ఇవ్వడం స్టార్ట్ చేయండి. అలాగే మాయిశ్చరైజర్, ఫేస్ వాష్ చేస్తూ ఉండండి రెగ్యులర్గా. సో ఏదన్నా మీ ఇంట్లో ఉన్న ఏదో ఒక మాయిశ్చరైజర్ని, అంటే మరీ ఏదో ఒకటి అంటే మరీ మీరు వాడేటివన్నీ వాళ్ళకి పోయమని కాదు, సన్ స్క్రీన్ లోషన్ కానివ్వండి, ఏదైనా వ్యాజ్లిన్ లాంటివి, అంటే డీప్ మాయిశ్చరైజర్స్ ఏదన్నా ఉంటాయి కదా స్కిన్కి, సో స్కిన్కి వాడే వ్యాజ్లిన్ కానీ అట్లాంటివి ఏదన్నా మంచివి తీసుకొని వాళ్ళకి అప్లై చేయండి. అలాగే మన ఇంట్లో అందరి ఇంట్లో ఉండేటువంటి కొబ్బరి నూనె ఉంటుంది కదా, కోకోనట్ ఆయిల్, సో వాటిల్ని అప్లై చేయండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అన్నీ కానీ పాటిస్తే మన పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. సో మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం అస్సలు ఉండదండి. ఇంకా అంటే రోజుకి ఒక బాయిల్డ్ ఎగ్ ఇవ్వండి. సో వాళ్ళకి కొంచెం ప్రోటీన్స్ అనేవి దొరుకుతాయి. సో ఇలాంటి చిన్న చిన్నవి ఎగ్, వెజిటేబుల్స్ అందరి పిల్లలకి చక్కగా అలవాటు చేయండి. క్యారెట్ ఉంటుంది కదా, అవి స్లైసెస్ చేసి ఇవ్వండి. మన కీర దోసకాయ, కుకుంబర్ కానివ్వండి, ఇట్లాంటివి ఏమైనా చిన్న చిన్నవి నార్మల్గా పచ్చివైనా కానివ్వండి కట్ చేసి తినచ్చు, అవేమి కాదు. అంటే అన్నీ ఉడకపెట్టే తినాల్సిన అవసరం లేదు, ఇవన్నీ పచ్చివి కూడా తినచ్చు. సో ఇట్లా కొంచెం వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్వి ఎక్కువ తీసుకోవడం సమ్మర్లో చాలా బెటర్ అండి. సన్ స్క్రీన్ లోషన్స్ బయటకు వెళ్ళేటప్పుడు కంపల్సరీ వాడాలి. అలాగే రెగ్యులర్గా ఇంట్లో ఉంటే ఫేస్ వాష్ చేయండి, కొద్దిగా మాయిశ్చర్గా ఏదన్నా క్రీమ్స్ రాయండి, అలాగే హెల్తీ ఫుడ్ని ఇవ్వండి, అందరూ హెల్తీగా ఉండండి. సో డాక్టర్ దగ్గరికి మోస్ట్లీ అవాయిడ్ చేసే విధంగా తల్లిదండ్రులు కొంచెం శ్రద్ధ తీసుకుంటే మీ పిల్లలైతే చాలా హెల్తీగా ఉంటారు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే నేను చేసేవి ఇవేనండి. అందుకే మా బాబు అయితే ఈసారి థర్డ్ క్లాస్ అండి మా బాబు. సో 100% అటెండెన్స్, అంటే స్కూల్ ఓపెన్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు, అంటే లాస్ట్ మేలో బెంగళూరులో ఉండేది మేము కాబట్టి మా బాబు అయితే ఒక్క రోజు కూడా స్కూల్కి ఆబ్సెంట్ అవ్వలేదు. అలా అని చెప్పి ఏ సిక్నెస్ కూడా బై గాడ్ గ్రేస్ అయితే రాలేదు. సో నేను పాటించే టిప్స్ ఇవేనండి. సో రెగ్యులర్గా మంచి ఫుడ్, ఇంట్లో తయారు చేసిన ఫుడ్ మాత్రమే నేను పెడతాను. సో ఇంకా బయట నుంచి ఏవి తెప్పించను. మోస్ట్లీ ఎప్పుడైనా ఒక చిన్న పిజ్జా, చిన్న సైజ్ పిజ్జా నేనండి, అది పెద్దది కూడా కాదు. అట్లాంటివి ఎప్పుడైనా ఒక 6 మంత్స్కి ఒకసారి, ఎప్పుడైనా మరీ పాపం వాళ్ళు అడిగినప్పుడు అంతే. ఇంకా అంతకు మించి నేను మోస్ట్లీ ఏ బయట ఫుడ్ పెట్టను, ఇంట్లోనే అన్నీ తయారు చేసి పెడతాను. సో కాబట్టి 100% అటెండెన్స్ తనకైతే వచ్చింది. అంటే ఇదేదో నా గొప్పతనం అని కాదు. సో ఏ తల్లిదండ్రులైనా మనం కోరుకునేది మన పిల్లల క్షేమాన్నే కాబట్టి మోస్ట్లీ హాస్పిటల్స్ని అవాయిడ్ చేసి మనం ఇంట్లోనే వాళ్ళని హెల్తీగా ఉంచడం అనేది నా యొక్క ప్రయారిటీ.
సో నేను పాటించాను కాబట్టి మీకు నచ్చితే మీరు పాటించి మీ పిల్లలు మీరు హెల్తీగా ఉండాలని ఈ సమ్మర్లో కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.